హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీకు ఎండు గోంగూరతో పప్పును రుచిగా, కమ్మగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన సౌత్ ఇండియన్ థాలీలో పప్పు అనేది కంపల్సరీగా చేస్తూ ఉంటారు. మనం రెగ్యులర్గా తినే పప్పుని టేస్టీగా చేసుకోకపోతే ఎలా చెప్పండి? మనకు gongura దొరకనప్పుడు లేదా పిల్లలు వేరే దేశాల్లో ఉన్నప్పుడు వారికి ఎంతో ఇష్టమైన గోంగూరను మిస్ కాకుండా ఇలా గోంగూరను ఎండబెట్టి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనం ఆ పప్పును చేసుకోవచ్చు అనమాట. ఆ ఎండు గోంగూరతో పప్పును ఎలా చేయాలో చూద్దామా? మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఒక గిన్నెలో పావు కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని మళ్ళీ అందులోకి నీళ్లు వేసి కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపోయేంత క్వాంటిటీ మాత్రమే చూపిస్తున్నాను. మీకు అవసరమైతే డబల్ చేసుకొని వేసుకోవచ్చు. ఈలోపు ఎండు గోంగూరను ఇలా నలిపితే మెత్తగా పొడి అయిపోయింది. బాగా ఎండిపోయింది కాబట్టి త్వరగానే ఇలా పొడి అయిపోతుందనమాట. ఈ పౌడర్ను 2 టేబుల్ స్పూన్స్ ఒక బౌల్లోకి వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసి ఒకసారి కలిపి పెట్టేసేయాలి. gongura బాగా మెత్తబడిపోతుందనమాట ఇలా కలపడం వల్ల. ఈ గోంగూరను పాన్లో వేసి ఉడికించుకోవాలి. అవసరమైతే ఇంకా కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవాలి. కందిపప్పు బాగా ఉడికిపోయింది, తీసి బయట పెట్టుకుందాం. మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా గోంగూరలోకే వేసి మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా అందులోకి వేసి బాగా ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్టు, బేడలు కొద్దిగానే కాబట్టి హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అన్నీ వేసి ఒకసారి కలిపి ఉడికించేసేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి దించేసేయాలి. స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, అవన్నీ వేసి పప్పుకు తిరువాత పెట్టుకోవాలి. ఏ పప్పుకైనా తిరువాత పెడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలిపి బౌల్లోకి వేసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఎండు గోంగూర పప్పు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరొక వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.